Bigg Boss అయితే మొత్తం మాస్క్ మ్యాన్ పోయినందుకు మసి పట్టినట్టు అనిపిస్తుంది.
ఉమ్, ఉమ్,
అసలు ఏం మంచిగా లేదు. ఇంతకు ముందు బాగుండే, ఈ మొన్ననేమో ముద్దు పెట్టిర్రు, అంత గలీజ్ గలీజ్, చిన్నపిల్లలు చూసి అంత చెడిపోతున్నారు.
ఉమ్,
ఆ కర్ణాటక బిగ్ బాస్ లాగా అవుతుంది అని అనిపిస్తుంది నిజంగా అంటే.
ఉమ్. ఓకే, ఈ రోజు ఎవరు ఎలిమినేషన్ అవుతారని అనుకుంటున్నారు?
ఆ అందరు కావాలి ఎలిమినేట్ అందుట్లోకి వెళ్ళి. నిజంగా ఏముండదు అసలు, ఏం లేదు.
ఒకటేసారి అండి.
పల్లవి ప్రశాంత్ వాళ్ళు ఉన్నప్పుడు ఉన్నంత మజా లేదు, ఇంకోటికి మొన్న ఉన్నంత మజా కూడా లేదు.
ఆ, ఆ,
ఏమిటి అసలు? ఆ ఉన్న మాస్క్ మ్యాన్ ని పంపించిరి, ఇంకా ఇంతకు ముందు ఒకరిని పంపించిరి కదా.
ఉమ్. మాస్క్ మ్యాన్ అంటే ఇష్టమా మీకు? ఫ్యాన్ కంటెంట్, కొంతమంది కంటెంట్ సరిగ్గా ఇవ్వలేదు మాస్క్ మ్యాన్ అంటున్నారు.
ఆ మరి ఏదైనా సరే అరే నీతి నిజాయితీ ఉన్న వాళ్ళని గట్లే అంటారు, బయట అయినా లోపలైనా.
ఉమ్,
ఆడ ఒకరికి లొంగి ఉండాలి, లొంగి ఉండడు ఆయన, నిజాయితీగా ఉండడు.
ఉమ్,
నిజాయితీ ఏడా గెలవడని నిరూపించింది బిగ్ బాస్ కూడా.
ఉమ్, ఉమ్,
నిజం చెప్పాలంటే ఏంటంటే ఇక్కడ ఎవరైనా సరే ఇప్పటి యూత్ ఒకరికి లొంగి బతకరండి.
ఉమ్,
ఇండస్ట్రీలో ఏంటంటే అందుట్లో ఉంటే బిగ్ బాస్ లో ఉంటే కనీసం యాటిట్యూడ్ ఉన్నా కానీ ఓర్వారు, అట్లా ఉంటది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నాగార్జున సార్ వచ్చిందంటే కాలు మీద కాలు వేయొద్దు, అటువంటి రూల్స్ ఉంటాయి కదా.
ఉమ్, ఉమ్.
అవన్నీ నాకు లేదు. ఓన్లీ ఇంటికాడ ఊర్లో
అవును, అది కరెక్ట్ అంటారా తప్పంటారా? ఇప్పుడు కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నాను అన్నారు, కరెక్ట్ అంటారా తప్పు?
ఒక్కొక్క అది ఒక్కొక్కరు అలవాటు అండి, అది దాన్ని మార్చుకోమని చెప్పడానికి మనం ఎవరం చెప్పు.
ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు నాగార్జున గారు అంత పెద్ద యాక్టర్.
ఇప్పుడు పుష్ప సినిమా చూసిరా?
ఉమ్, చూసిన.
పుష్ప సినిమాల కాలు మీద కాలు వేసుకొని ఊరుకుంటాడు.
ఉమ్,
వాళ్ళ సేటు వచ్చిందా అని చెప్పేసి లేవమని చెప్తారు.
ఉమ్,
చెప్తేనంటే ఈ కాలు నాది, ఈ కాలు నాది, నా కాలు మీద నేను కాలు వేసుకున్నా అని అంటారు కదా.
ఉమ్, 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 ఉమ్,
మరి వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు ఉంటారండి.
ఉమ్,
ఇప్పుడు ఒకరు వచ్చిన తర్వాత లేచి నిలబడి మర్యాద ఇయ్యడు అవి ఇవి అంటే అది బయట దగ్గరకు వచ్చినప్పుడు అందులో స్కిన్ కదా, వాళ్ళకి నచ్చినట్టు ఉంటారు అట్లా.
ఉమ్. ఓకే, ఎంటర్టైన్మెంట్ పరంగా ఎవరు బాగా చేస్తున్నారు అనిపిస్తుంది?
ఎంటర్టైన్మెంట్ పరంగా అంటే ఇక రీతు చౌదరి అయితే అంత అంత పోయింది.
ఉమ్,
ఇప్పుడు ఈ నిన్న మొన్న అంత సైలెంట్ గా ఉన్న మన సుమన్ శెట్టి ఇప్పుడు స్టార్ట్ చేసిండు. నిన్న మొన్న సైలెంట్ గా ఉన్నాడు, ఇప్పుడు లాస్ట్ మూమెంట్ లో అందరిది అయిపోయింది, ఇప్పుడు నేను మొదలు పెడతా అని చెప్పి ఎప్పుడు కానీ సైలెంట్ గా ఉన్న వాళ్ళని నమ్మొద్దు బిడ్డ, అర్థమైందా?
ఉమ్, ఉమ్.
సైలెంట్ గా ఉన్నోడే వేస్తాడు. ఇప్పుడు ఆయన మొదలు పెట్టిన గేమ్ జబర్దస్త్, నాకు తెలిసి పక్కా గెలిచేది మాత్రం సుమన్ శెట్టి.
వైల్డ్ కార్డ్ ఎంట్రీ నుంచి ఒక ఇద్దరు ఇద్దరు వస్తారు అని అంటున్నారు, ఏమంటారు?
ఇక వాళ్ళ వాళ్ళకు నచ్చ వాళ్ళకు నచ్చని వాళ్ళని పంపించారు, నచ్చిన వాళ్ళని తెచ్చుకుంటారు అంతే. ఆడ ఇంకేమున్నది?
ఉమ్, ఉమ్,
బిగ్ బాస్ అంటే ఏమిటి, నాగార్జున సార్కి ఎవరు నచ్చితే వాళ్ళని తెచ్చి అందులో పెడతాడు అంతే.
దివ్వెల మాధురిని వైట్ కార్డ్ ఎంట్రీగా ఇస్తామంటున్నారు.
ఉమ్,
అదే చెప్తున్నా కదా, ఇప్పుడు అనుకూలంగా ఎవరు ఉంటారో వాళ్ళని తెచ్చి ఆడ పెడతారు అంతే.
ఆమె రావడం వల్ల బిగ్ బాస్ ఏమైనా క్రేజ్ పెరుగుతుందా?
యాది పెరగది బిగ్ బాస్ ఈ సీజన్ మాత్రం బెస్ట్.
ఉం.
ఉమ్,
అసలు ఎవరికైనా చూడబుద్ధి అయితే నాకు కామె కామెంట్ పెట్టమని చెప్పుర్రి.
ఉమ్.
చూడబుద్ధి మీకు అయితే ఈ బిగ్ బాస్ సూపర్ ఉంది అని మీకు అనిపిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
నువ్వు చూస్తావా బిగ్ బాస్?
నేను అప్పుడప్పుడు కొద్దిగా అంత పూరా చూడకుంటే కానీ ఈ మొన్న మొన్న కొద్దిగా లైట్ గా చూసిన మాస్క్ మ్యాన్ది జర ఏంటంటే ఇంకోటి చాలా మంది కామన్ మ్యాన్లకి అందుట్లో ఉన్న వాళ్ళకు హెల్ప్ ఎవరు సపోర్ట్ చేయడం లేదు, పైసలు ఉన్న వాళ్ళకే హెల్పింగ్ చేస్తున్నారు నిజంగా అంటే.
ఉం.
కామన్ మ్యాన్ ని ఎల్లగొట్టరు ఇప్పుడు ఆయనని. ఇక ఇప్పుడు ఇలా ఉన్నోళ్ళనే గెలిపిస్తుర్రు, వాళ్ళకేం డబ్బు లేదా ఏం లేదు చెప్పండి.
ఓవర్గా ఓవరాల్ గా Bigg Boss nine హిట్టా పట్టా?
పట్టు హిట్ కాదు పట్టు.
అంతేనా? ఎప్పుడు?
నిజం నిజం చెప్పండి, ఒక్క కంటెస్టెంట్ పేరు దుమారం లేపుతుంది ఈ అమ్మాయి, ఇది చూడాలరా ఈ రోజు చూడాలరా అని బిగ్ బాస్ అనిపిస్తున్నదా? కామెంట్ చేయండి మీరు.